స్వాగతాన్ని అందించండి కూర్చొని చెప్పండి కూర్చొని చెప్పండి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తూ ఉన్నారు తమ రాజకీయ జీవితం అంతా సంఘర్షణ అయినటువంటి అకుంఠితమైన దీక్షతోటి తిరుగులేని ఒక దార్శనికత తోటి నవ్యాంధర రూపశిల్పిగా ముఖ్యమంత్రి గారు విచ్చేస్తూ ఉన్నారు అసాధారణమైనటువంటి రాజకీయ దురంధుడిగా విశేషమైన అభివృద్ధి కాముకుడుగా మన ముందుకు విచ్చేస్తున్నటువంటి అలు ధీరుడు విశేషమైనటువంటి అద్భుత విశేషంతో కోటి ఆశల స్వర్ణాంధ్రకు కావలసినటువంటి సత్వపునిచ్చేటువంటి పెద్దలు విచ్చేస్తూ ఉన్నారు హాయిగా ఒకవైపు మంగళధ్వనులు మరొక వైపు వేదనాదాలు ఇవన్నీ కూడా అద్భుతంగా కొనసాగుతూ ముందుకు తోట్టుకుని వస్తూ ఉన్నారు అధికార గణమంతా కూడా సాధారణంగా లోనికి తోట్టుకుని వస్తున్నారు కరతాళ ధ్వనులు సెల్ ఫోన్స్ లో చిత్రీకరించడం కాదు మనస్ఫూర్తిగా ధ్వనులతోటి కళాకారులు ఆనందాన్ని అవార్డు అందుకోబోతున్నటువంటి ఆనందాన్ని సమృద్ధిగా వ్యక్తం చేయాల్సినటువంటి ఒక సందర్భం నిత్య స్ఫూర్తి ప్రదాతగా ఒక చైతన్యశీలిగా నిజ జీవిత విజేతగా మహానాయకుడు గౌరవనీయ శ్రీ ఎన్టీఆర్ చూపినటువంటి మార్గంలో అద్భుతమైనటువంటి దార్శనికతతోటి అహరహం శ్రమించేటువంటి స్ఫూర్తితోటి మహోన్నత వ్యక్తిత్వంతో సంఘ సేవా పరాయణత్వంతో అనంతమైనటువంటి సేవలతోటి అభివృద్ధి ధ్యేయంగా అమరావతి రాజధానిగా అనితర సాధ్యమైనటువంటి పట్టుదల తోడుగా బహుముఖ ప్రజ్ఞా పాఠవంతో మానవీయ దృక్పథంతో తన ప్రజల కోసం అడుగడుగున తపన పడేటువంటి ఒక దార్శనికుడిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు సేవా గుణమే జీవలక్షణంగా ఉన్నటువంటి మహనీయ మూర్తి విచ్చేస్తూ ఉన్నారు హృదయపూర్వకంగా హార్థిక స్వాగతం పలుకుదాం మన ముఖ్యమంత్రి వర్యులకు ఇది అద్భుతం అనుపమానమైనటువంటి రీతిలో ప్రత్యేకమైనటువంటి రీతిలో స్వాగతించి తీసుకొస్తున్నటువంటి శుభవేళ లక్ష్య సాధన దిశలో పరిపూర్ణమైనటువంటి శుద్ధితోటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు వేదిక విచ్చేస్తూ ఉన్నారు ఆనందం మహదానందం విశేషమైనటువంటి ఆనందం ఎంత గొప్ప సంప్రదాయమో చూడండి అద్భుతమైనటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఆనందం ఒక ప్రపత్తి అన్ని కూడాను అద్భుతంగా చూపుతున్నటువంటి శుభవేళ పేరు పేరున పేరు పేరున అందరికీ హార్థిక స్వాగతం పలుకుతూ సమకాలీన రాజకీయ వ్యవస్థలో ఒక అరుదైనటువంటి మానవీయ కోణంగా ఉండేటువంటి పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆగమనం మరింత విశేష శుభసునిస్తోంది శుభగణిస్తుంది అనేటువంటి భావనను కూడా వ్యక్తం చేసుకుంటూ తరలి వచ్చిన మంత్రి వర్యులకు అందరికీ పేరు పేరున హార్దిక స్వాగతం అని మనవి చేసుకుంటూ అనుకున్నది సాధించే వరకు అలు పెరగని ధీరుడు మన అన్న గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది తిరుగుతున్నారు ఇక్కడి నుంచి కానీ ఆయన వస్తూనే పాదరక్షలు అక్కడ విడిచి ఇక్కడికి వచ్చారు అంటే ఈ వేదిక మీద ఒక భక్తి ఒక గౌరవం దుర్గమ్మ తల్లి దీవెన నిండుగా ఉండాలి కృష్ణవేణమ్మ తల గోదావరి మాత యొక్క దీవెన అన్ని కూడా సమృద్ధిగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సముజ్వల వికాసానికి ధీమంతమైనటువంటి యోధుడుగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి విచేయడం చాలా సంతోషం సంతోషమని పునఃపున హామీ అందరికీ మనవి చేసుకుంటూ వారి యొక్క దివ్య కరకమలాలతోటి ఇప్పుడు దీపారాధన జరుగుతుంది విశ్వావశునామ సంవత్సర ఉగాది వేడుకల్ని లాంఛనంగా ప్రారంభిస్తారు గౌరవనీయ ముఖ్యమంత్రి వెరిలు శర్నాంధ్ర ప్రదేశ రధ సారధిగా మనందరికి అద్భుతమైనటువంటి రీతిలో పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వెరిలు యొక్క కార్యకమలాలతోటి దీపారాధన జరుగుతోంది వేదిక వేరున పెద్దలందరూ కూడా వారితో కలిశారు ఒకవైపు శంఖారాధన అద్భుతంగా వినవస్తున్న సోభేలా మరోవైపు మంగళతర్ణం అన్ని గుడాలు శోభాయమానగా ఉటిటువంటి ఒక వాతావరణమేన మరస్తా కూడా విశ్వాసనామ సదక్షర ముదాది వేడుకొన్నే భవ్యమైనటువంటి రీతిలో జరుపుకుంటున్నటువంటి తరుణం గనక స్వాగతం స్వాగతం అని మీకు మనవి చేస్తూ ఉన్నాం ధన్యవాదాలు శుభప్రదంగా దీపారాధనమైంది ఇప్పుడు ప్రార్థనా గీతాన్ని ఆలపించడం కోసం ఘట్టసాల ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల విద్యార్థినుల బృందాన్ని వేదిక స్వాగతిస్తూ ఉన్నాం చక్కటి ప్రార్థనా గీతం

തല്ലി മല്ലെ പോണ്ടലഗല ഗോദരി കിപ്പോണ്ടേനു ബിര ബിരാ കൃഷ്ണ പരുഗുലിടുത്തുണ്ടേനു ബംഗളെ ശിൽ പാലു ത്യാഗയ്യ ഗുരുലോ താരാളു നദാലു തിക്കയ്യ കലമുലോ തിയന്ദു നിത്യമയഖിലയ നീലചിയുണ്ടാക രുദ്രം ഭുജ സി മലം प्रति తెలుగు తల్లి అమరావతి అద్భుత అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఇవాళ ప్రత్యేకంగా ఉండేటువంటి విశేషం ఉగాది పండుగ పూట ఉగాది పచ్చడి ఆరు రుచులతోటి అద్భుతమైనటువంటి పచ్చడి సేవించేటువంటి తెలుగు సంప్రదాయంలో మన దేవదాయ ధర్మదాయ శాఖకు చెందినటువంటి సంబంధిత పెద్దలు గౌరవనీయ ముఖ్యమంత్రి ప్రయులకి వేదికపైనున్న వారికి ఉగాది పచ్చడి అక్కడ వితరణం చేస్తారు అయ్యారండి తీసుకురండి ఒక వేప పువ్వు చింతపండు బెల్లం పచ్చిమామిడి కారం ఉప్పు అన్నీ కూడా కలగలిపి వసంతకాలంలో ఇచ్చేటువంటి ప్రసాదం స్వామివారికి ముందుగా నివేదనం చేసి దాన్ని ప్రసాదంగా అందంగా మనం సేవించే తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం కనుక ఆ క్రమంలోనూ విశేషంగా ఇది జరుగుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి రీతిలో వేదికపైనున్న ఆహుతులందరికీ కూడాను ఈ ప్రసాదాన్ని అందజేస్తూ తీసుకునేటప్పుడు ఈ ప్రసాదము శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం ఈ శ్లోకం అందరూ పఠించాలి వినాలి శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అంటే నూట ఇరవై సంవత్సరాలు ఆయుస్సుతో వజ్రము వంటి దేహముతో అంటే అంత గట్టి ఆరోగ్యముతో అన్ని అరిష్టములు దోషములు తొలగేటట్లుగా సర్వ సంపదలు కలిగేటట్లుగా ఈ ఆరు రుచుల షడ్రసోపేతమైనటువంటి ఈ ఉగాది ప్రసాదమును స్వీకరిస్తున్నాము ఓ కాలపురుష ఓ ఉగాది పురుష అని నమస్కరిస్తూ ఈ ప్రసాదము స్వీకరిస్తున్నాము ధన్యవాదాలు గురుగారు తదుపరి అంశంగా వేదపఠన ఉంది సానుకూల ఆలోచనలకు సహేతుక భావనలకు సామాజిక వికాసానికి తోడ్పడేటువంటి ఒక వేద పఠనం వేదాశీర్వచనం ఇప్పుడు ఉంటుంది పెద్దలు ముందుకొచ్చి తమ యొక్క వేదనాదాన్ని వినిపించవలసిందిగా వినమ్రపూర్వక ప్రార్థన र्णेभिः <coughs> शृण्या मदेवाः भद्रम् पश्ये पाक्षभिर्यचत्राः स्थिरैरङ्गैः सुष्ठु वागुंसतस्तनोभिः व्यशेम देवैतञ्जलायुः स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्ताो अरिष्टनेमिः स्वसि नो ॐ शान्ति शान्ति शान्तिः मित्रस्यं वरुणः शन्नो बृहत्पर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो, शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव वा प्रत्यक्षम् ब्रह्मासि त्वमेव प्रत्यक्षम् ब्रह्म वदिष्यामि व्रणम् वदिष्यामि सत्यम् वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् रम् ॐ शान्ति श्यान् शान्तिः त्वा पयस्पती देवाना धेनुगुंसुदुःखामनप इन्द्रः सोमम् पिबतु क्षेमो अस्तु नः ओ వేద పండితులకు వినమ్రపూర్వక ప్రణతలు అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదాశీర్వచనమైంది మన రాష్ట్రమంతా తెలుగువారంతా తెలుగు వారంతా సుభిక్షంగా ఉండాలని మనస్పూర్వకంగా కోరుకుంటూ శాంతి మంత్రాన్ని